ప్రతి ఎలక్షన్ కి కొత్త ప్రత్యర్థి వస్తుంటారు, పోతుంటారు. కానీ నేను పక్కా లోకల్, నాకెవరు ఎదురొచ్చినా నేను ఎవరికి ఎదురెళ్ళినా వారికే రిస్క్ అంటున్నారు నాని. 4 సార్లు గెలిచి చేసిందే ఏం లేదంటున్నారు. ఈసారి ఆయన అవుట్, గుడివాడలో గెలుపు మాది అంటుంది అటు విపక్ష కూటమి. కొడాలిని ఓడించటమే లక్ష్యంగా కూటమి నేతలు వ్యూహాలు కూడా రచిస్తున్నారు. మీకంత సీన్ లేదంటున్నారు మాజీ మంత్రి. ఇప్పటిదాకో లెక్క ఇప్పుడో లెక్క అన్నట్టుంది అక్కడి పొలిటికల్ పిక్చర్. ఇంతకీ గుడివాడ ఎవరి అడ్డాగా మారబోతుంది మరి?
మళ్లీ నేనేనంటున్న నాని, గెలుపుపై ధీమాతో టీడీపీ. గుడివాడ ఎవరి అడ్డా? తేడాలో గడబిడలో ఎన్నన్నా ఉండని గుడివాడ గుడివాడే. రాజకీయ ఉద్దండులకు కేరాఫ్ అడ్రస్ ఈ నియోజకవర్గం. అందుకే గుడివాడ గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఎన్టీఆర్ లాంటి గొప్ప నాయకుణ్ణి గెలిపించి అసెంబ్లీకి పంపింది గుడివాడ. తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత మొదటిసారి గుడివాడ నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు ఎన్టీఆర్. ఆ తర్వాత 1989లో మినహా మిగిలిన అన్ని ఎన్నికల్లో గుడివాడలో సైకిల్ పార్టీ జోరు కొనసాగింది. 1989లో కఠారి ఈశ్వర్ కుమార్ కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఒక్క సందర్భం తప్పిస్తే 1993 నుంచి 2009 దాకా టీడీపీకే పట్టం కట్టారు గుడివాడ ఓటర్లు. అందుకే ఈ నియోజకవర్గానికి టీడీపీ కంచుకోటనే ముద్రుంది. ఎన్టీఆర్ కూడా గుడివాడ నుంచే గెలిచి ముఖ్యమంత్రి కావడంతో రాష్ట్ర రాజకీయాల్లోనే ఈ నియోజకవర్గానికి ఎంతో ప్రాధాన్యం ఏర్పడింది. గుడివాడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు political fire brand Kodali Nani. చూసి రమ్మంటే కాల్చొచ్చేంత దూకుడు ఆయన నైజం. మిగిలిన నాయకుల్లోనే ఆయన కటౌట్ ప్రత్యేకం. 2004 నుంచి నియోజకవర్గంలో కొడాలి నాని హవానే కొనసాగుతోంది. వరుసగా 4 సార్లు గుడివాడ ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు కొడాలి నాని. 2004, 2009 ఎన్నికల్లో కొడాలి నాని టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ రెండు పర్యాయాలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత 2014 ఎన్నికలకు ముందు కొడాలి నాని వైసీపీలో చేరారు. అప్పుడు కూడా ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నారు. వరుసగా 3 సార్లు ప్రతిపక్ష ఎమ్మెల్యేగానే ఉన్న కొడాలి నాని 2019లో వైసీపీ అధికారంలోకొచ్చిన తర్వాత మంత్రి పదవి దక్కించుకున్నారు. చంద్రబాబుపై పదునైన మాటలతో విరుచుకుపడుతూ పార్టీలో ఫైర్ బ్రాండ్గా ముద్రపడ్డారు నాని. కొడాలి నానికి ఎలాగైనా చెక్ పెట్టాలన్నదే టీడీపీ మెయిన్ టార్గెట్. వ్యక్తిగత విమర్శలతో విరుచుకుపడుతున్న కొడాలిని ఓడించాలన్న పట్టుదలతో ఉంది విపక్ష కూటమి. అన్ని సమీకరణాలు చూసుకుని వెనిగండ్ల రాముని అభ్యర్థిగా ప్రకటించింది టీడీపీ. మాటకు మాట బదులిస్తూ కొడాలిపై విమర్శలతో ప్రచారంలో దూసుకుపోతున్నారు రాము. 2 ఏళ్ల క్రితం అమెరికా నుంచొచ్చి టీడీపీలో చేరిన రాము వెనిగండ్ల ఫౌండేషన్ ద్వారా ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. జాబ్ మేళాలో, ఉచిత వైద్య శిబిరాలతో గుడివాడ ప్రజలకు దగ్గరయ్యారాయన. వీళ్ళిద్దరి మధ్య గుడివాడలో ఈసారి బిగ్ ఫైట్ నడుస్తోంది.
వరుసగా ఐదోసారి వైసీపీ నుంచి మూడోసారి పోటీ చేస్తున్న కొడాలి నాని ఈసారి కూడా తనకు తిరుగులేదనే ధీమాతో ఉన్నారు. పార్టీకి బలమైన క్యాడర్ ఉండడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులే మళ్లీ గెలిపిస్తాయన్నది కొడాలి కాన్ఫిడెన్స్. అయితే 4 సార్లు గెలిచిన కొడాలి నాని చేసిందేమీ లేదని, ఏం చెప్పుకుని ప్రజల్ని ఆయన ఓట్లడుగుతారని నిలదీస్తున్నారు టీడీపీ నేతలు.
పేదలకు దాదాపు 2000 కోట్ల రూపాయల పైన సంక్షేమ కార్యక్రమాలతో ప్రజలకి అనేక స్కీమ్స్ ద్వారా డైరెక్ట్గా డీబీటీ స్కీముల ద్వారా డబ్బులు అందించాం. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు రోడ్లు కానివ్వండి, మంచినీటి సమస్యలు, కొన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తాం, మళ్ళీ అవకాశం అని చెప్పి అడుగుతున్నాం.
ప్రచారం అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏమైనా ప్రచారం చేస్తారు, ఏం చేసుకుంటూ వస్తారు, ఏమీ లేదు ప్రస్తుతానికి. వాళ్ళు చెప్పుకుంటానికి కూడా ఒక్క విషయం కూడా లేదు. ఏమన్నా జరిగిన రెండో మూడో విషయాలు ఉన్నాయంటే అవన్నీ బాలశౌరి గారి సౌజన్యంతో జరిగినాయి. ఆయన టైం తీసుకుని జరిగినాయి. వీళ్ళు ఎంత ఆపినా కానీ, అంటే ఏమీ సహకారం లేకపోయినా కానీ ఆయన చేసుకుంటూ వచ్చాడు, మొన్నే చెప్పాడు.
గుడివాడ నియోజకవర్గంలో ఏ దిక్కు చూసినా అడుగడుగునా సమస్యలే కనిపిస్తున్నాయి. 20 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉండి కూడా కొడాలి నాని నియోజకవర్గానికి చేసిందేమీ లేదంటోంది టీడీపీ. తాను చేసిన పనులు కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు కొడాలి నాని. ఎన్టీఆర్ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాన్ని టీడీపీ హయాంలో ఎందుకు నిర్లక్ష్యం చేశారని నిలదీస్తున్నారు.
గతంలో ఏం జరగలేదండి, నువ్వేం చేసినా కొత్తగానే ఉంటుంది మీకు. కానీ మీకు చెప్పాలంటే ఏ కొంచెం చేసినా కానీ చాలా అద్భుతమైన ప్రగతి సాధించినట్టే. ఒక రోడ్డు వేసినా, 4 రోడ్లు వేసినా, ఒక చోట మంచినీళ్ళు ఇచ్చినా, ఒక చోట ఒక ఉద్యోగాలు 10 ఇప్పించినా అది చాలా గొప్పగానే కనపడుతుంది గుడివాడికి. అంత దారుణమైన పరిస్థితిలో ఉంది.
చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏం పీకాడు సార్? నేను ఎమ్మెల్యే ఉండి అభివృద్ధి చేయలే 20 సంవత్సరాలు. మరి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఆడేం పీకాడు? ఆడెందుకు చేయలే? ఎన్టీ రామారావు సొంత నియోజకవర్గం అని చెప్తారు కదా, ఎన్టీ రామారావు పుట్టినటువంటి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అని చెప్తారు. చంద్రబాబు ఏం చేశాడు? గుడ్డుగొర్రెలు పొడుతున్నాడు.
ఎమ్మెల్యే మీద ఉన్న అసంతృప్తి, పార్టీ బలంతో పాటు కూటమి సపోర్ట్ కలిసొస్తుందని గుడివాడలో ఈసారి గెలిచేది తామేనన్న ధీమాతో ఉన్నారు టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము. అయితే టీడీపీకి లోకల్గా క్యాడర్ లేదు, బలమైన నాయకత్వం లేదు. అందుకే తనపై పోటీకి ప్రతి ఎన్నికల్లో కొత్త అభ్యర్థిని తీసుకొస్తోందంటున్నారు కొడాలి నాని. ఇప్పుడొచ్చిన ఎన్ఆర్ఐ ఎన్నికలయ్యాక నియోజకవర్గంలో ఉండరంటున్నారు కొడాలి. డబ్బులతో ఓట్లు కొనాలని చూస్తున్నారు. కానీ గుడివాడలో అలాంటి ఆటలు సాగవంటున్నారు. తాను కక్ష సాధింపు చర్యలకు దిగలేదు కాబట్టే గుడివాడలో టీడీపీ ఇంకా బతికుందంటున్నారు కొడాలి నాని.
ప్రచారం చేసే పరిస్థితులు ఆయన ఎటు ఉండడం ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి ఏ ఇంటికన్నా వెళ్తే గొడవ అవుతుంది. గ్యారంటీగా ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నిస్తానికి రెడీగా ఉన్నారు. అందుకని ఒక మంది మార్పులను వేసుకుని చుట్టూ ఎవరు కనపడకుండా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ప్రస్తుతానికి. ఆయన ప్రచారం చేసేది ఏముంటుంది, ఏమని ప్రచారం చేసుకుంటాడు?
క్రిందటి సార్ ఏం చెప్పారు? అవినాష్ని తీసుకొచ్చి పెట్టారు, మేమేదో పగలు తెస్తామని చెప్పారు. మా అవినాష్ వచ్చి మా పార్టీలో చేరాడు. తర్వాత తెలుగుదేశం పార్టీకి దిక్కు మొక్కు లేదు. మళ్ళీ ఎవరో ఎన్ఆర్ఐని తీసుకొచ్చి డబ్బులు అమ్మేశాడు సీటు.
ఈరోజు వచ్చి అతను ఎలక్షన్ అయిపోగానే అమెరికా పోతాడు. ఇక్కడ తెలుగుదేశం పార్టీని కానీ కేడర్ని కానీ పట్టించుకునేవాడు ఎవడన్నా ఉంటాడా? మేము జీవితాంతం ఇక్కడే ఉంటామని చెబుతారు. ఓడిపోయినా ఇక్కడ ఎవడన్నా ఉంటాడా? పోతారు. ఈ తెలుగుదేశం పార్టీకి దిక్కు ఎవరు? మేము మంచివాళ్ళం కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నాయకుల్ని కూడా మేము రాజకీయంగా విభేదించాం కానీ వాళ్ళని శత్రువులుగా చూడలేదు. కాబట్టి మేము ఎవరిని కూడా వేధించే కార్యక్రమం, కేసులు పెట్టే కార్యక్రమం ఇంకోటి చేయలే. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇంకా బతికుంది.
చంద్రబాబు వచ్చెళ్లారు, జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేశారు. అగ్రనేతల పర్యటనలకు తోడు అభ్యర్థులిద్దరూ జనంలోకి దూసుకుపోతున్నారు. తమ టార్గెట్లో ఉన్న కొడాలి నానిని ఓడించాలన్న పట్టుదలతో గుడివాడని ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది టీడీపీ. సందు దొరికితే చాలు మాటలతో చీల్చి చెండాడే కొడాలి నానిని ఈసారి ఎలాగైనా ఓడించి రాజకీయంగా తెరమరుగు చేయాలన్న ఆలోచనతో కూటముంది. అందుకు తగ్గట్టుగానే పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తోంది. అయితే గుడివాడ గడ్డ తన అడ్డా అంటున్నారు కొడాలి నాని. ఐదోసారి కూడా గెలిచి తీరతానని తొడగొడుతున్నారు. ప్రధాన పార్టీలకు కీ సీటుగా మారిన నియోజకవర్గంలో గుడివాడ ప్రజలు ఎవరి వైపో చూడాలి.